ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభమయ్యాయి. వర్షాకాల సమావేశాల్లో భాగంగా ఈరోజు ఉదయం 9 గంటలకి శాసనసభ ప్రారంభమైంది. 10 గంటలకి శాసన మండలి అయితే ప్రారంభమైంది. అయితే ఇటీవలే సూపర్ 6 సూపర్ హిట్ సభను విజయవంతంగా నిర్వహించిన కూటమి ప్రభుత్వం తాము సంవత్సర కాలంలో చేసిన మంచి మంచి పనులు మొత్తాన్ని ఈసారి సభ ముందుకు తీసుకురావడంతో పాటు ప్రజల ముందుకు తీసుకువెళ్ళడానికి బలంగా నిశ్చయించుకుని అందుకు సంబంధించి కీలకమైన 6 ఆర్డినెన్సుల్ని ఈసారి బిల్లుల రూపంలో సభ ముందుకు తీసుకువచ్చింది. అయితే రానున్న అతి కొద్ది రోజుల్లోనే స్థానిక సంస్థలతో పాటు మున్సిపల్ ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ఇప్పటివరకు ఆర్డినెన్సులుగా ఉన్న పంచాయతీరాజ్ బిల్లు సవరణకు సంబంధించి కానీ, మున్సిపల్ బిల్లు సవరణకు సంబంధించి కానీ, ఏపీ వాహనాల పన్నులకు సంబంధించి కానీ, దాంతోపాటు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కానీ, ఇంకో కీలకంగా ఉన్నది ఏంటంటే the India International University of Legal Education and Research of the Bar Council of the India Trust Ordinance 2025 వీటన్నిటిని కలిపి ఒక కీలకంగా 6 బిల్లుల్ని ఈసారి ప్రతిపాదించే అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద వారం రోజులు లేదంటే 10 రోజుల పాటు సభ నిర్వహించాలని అయితే ఈరోజు సాయంత్రం బీఎస్సీ సమావేశంలో నిర్ణయం తీసుకోబోతున్నారు. దానికంటే ముందు క్యాబినెట్ కూడా సమావేశం కాబోతుంది. 3 గంటల క్యాబినెట్ సమావేశం జరగబోతుంది. దానికంటే ముందు బీఎస్సీ అయితే సమావేశం కాబోతుంది. అయితే యథావిధిగానే అనుకున్నట్లుగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభనైతే బహిష్కరించింది. అయితే మండలిలో చర్చ ప్రారంభంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు పోడియం దగ్గరికి వెళ్ళి స్పీకర్ చైర్ని చుట్టుముట్టి వాళ్ళైతే నిరసన తెలియజేయడం జరిగింది. ఇక్కడ కీలకమైన విషయం ఏంటంటే తొలిసారి శాసన మండలి సభ్యుడిగా నాగబాబు శాసన మండలిలోకి అడుగు పెట్టడం జరిగింది. ఇక YCP కి ఇంకో పెద్ద ట్విస్ట్ ఏంటంటే జాకియా ఖానం అండ్ పోతుల సునీత వీళ్ళిద్దరు కూడా BJP కండువా కప్పుకొని కౌన్సిల్కి రావడం అనేది వివాదమే రేపింది. ఎందుకంటే వాళ్ళంతా రాజీనామా చేశారు. వారి రాజీనామాలను కౌన్సిల్ చైర్మన్ ఇంకా ఆమోదించలేదు. అయితే సభా హక్కుల ఉల్లంఘనలకు, పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన వారిపైన చర్యలు తీసుకోవాలని YCP ప్లకార్డులు ప్రదర్శించడంతో పాటు వాయిదా తీర్మానాన్ని కూడా చైర్మన్ కొట్టివేయడం అయితే జరిగింది. అయితే మొత్తం మీద ఇటు అసెంబ్లీలో కేవలం బిల్లులు పాస్ చేసుకున్నప్పటికీ కౌన్సిల్లో గట్టిగా నిలదీయాలని, కౌన్సిల్లో గట్టిగా బలం ఉంది కాబట్టి కౌన్సిల్లో గట్టిగా మనం నిలదీయాలని చెప్పేసి YCP అయితే ఉవ్విళ్ళూరుతోంది. బట్ అది ఎంతవరకు ప్రాక్టికల్గా అవుతుంది అనేది ఇక్కడ చర్చనీయాంశంగా మారింది. ఇక్కడ మొత్తం మీద చూసుకున్నట్లయితే కీలకంగా ఉన్న పంచాయతీరాజ్ సవరణ బిల్లు, మున్సిపల్ సవరణ బిల్లు, ఏపీ వాహనాల రిజిస్ట్రేషన్ యాక్ట్కి సంబంధించి ఈ మూడే కీలకం కాబోతున్నాయి. ఎందుకంటే స్థానిక సంస్థల్లో ఈసారి భారీ మెజార్టీ గెలిచిన కూటమి ప్రభుత్వం స్థానిక సంస్థల్లో కూడా వాళ్ళు ఇంప్లిమెంట్ చేయాలనుకున్న చట్ట సవరణలకు సంబంధించి రిజర్వేషన్ ప్రాతిపదికన ఎస్సీ వర్గీకరణ, మున్సిపల్ చట్ట సవరణ, పంచాయతీరాజ్ చట్ట సవరణకు సంబంధించి కీలకమైన బిల్లులు ఈసారి సభలో ఆమోదం పొందితే రానున్న 3 నెలల్లో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేయాలని భావిస్తుంది. దీంతో పాటుగా ఇప్పుడు జీఎస్టీ తగ్గిన నేపథ్యంలో కొత్తగా ఏపీలో వాహనాల రిజిస్ట్రేషన్ యాక్ట్ కూడా మారిస్తే భారీగా గణనీయంగా రెవెన్యూ కూడా వచ్చే అవకాశం ఉందని కూటమి ప్రభుత్వం అయితే భావిస్తుంది. దీనికి సంబంధించి ఈ బిల్లులు మొత్తం కూడా ఈ వారం రోజులు లేదంటే ఈ 10 రోజుల పాటు జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో ఆమోదం పొందబోతున్నాయి. కెమెరా పర్సన్ రాజేంద్రతో లింగారెడ్డి, విజయవాడ.